తెలంగాణ mudiraj మహాసభ nalgonda జిల్లా అధ్యక్షులు. మరి తెలంగాణ mudiraj మహాసభ రాష్ట్ర ఆదేశాల మేరకు మరి ఈరోజు nalgonda జిల్లా గుర్రంపూడి మండలం కేంద్రంలో పోలీస్ కృష్ణయ్య mudiraj గారు మరి డిసెంబర్ ఒకటిన రివాల్వర్తో కాల్చుకొని చనిపోవడం జరిగింది. వారి వర్ధంతి సందర్భంగా మరి గుర్రంపూడి మండల కేంద్రంలో ఈరోజు పోస్టర్ ఆవిష్కరించి ప్రతి గ్రామంలో కూడా పోలీస్ కృష్ణయ్య వర్ధంతి జరపాలని చెప్పేసి ముదిరాజులను కోరుతడం జరుగుతుంది. అదేవిధంగా గత పది సంవత్సరాలు తెలంగాణ కోసం పోరాడినటువంటి ప్రభుత్వమే ఉన్నది. మరి జిల్లా కేంద్రంలో ప్రతి జిల్లా కేంద్రంలో కూడా వారి విగ్రహం ఆవిష్కరించాలని మేము ప్రతిసారి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రభుత్వమే లాంఛనంగా వారి వర్ధంతి కానీ జయంతి కానీ నిర్వహించాలని చెప్పి ప్రతిసారి కూడా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. ఈసారి అయినా సరే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. మరి బడుగు బలహీన వర్గాల కోసం అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చినటువంటి ఈ ప్రభుత్వము మరి మన గౌరవ ఈయన police అమరుడైనటువంటి కృష్ణయ్య mudiraj గారి విగ్రహాలు ప్రతి జిల్లాలో ఏర్పాటు చేయాలని చెప్పేసి మేమందరం కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. రానున్న రోజులలో ఒకవేళ విగ్రహాలు ఏర్పాటు చేయకపోతే పెద్ద ఎత్తున డిమాండ్ చేయడం కూడా జరుగుతున్నది. మరి అదేవిధంగా రేపు డిసెంబర్ ఒకటిన ప్రతి గ్రామంలో ముదిరాజులు ఉన్న ప్రతి గ్రామంలో, తెలంగాణ ఉద్యమకారులు ఉన్న ప్రతి గ్రామంలో కూడా మరి ఆ పోలీస్ కృష్ణయ్య అమరుడైన రోజు కాబట్టి ఆ రోజు వర్ధంతి జరపాలని చెప్పేసి nalgonda జిల్లా mudiraj మహాసభ పక్షాన కోరుతున్నాం. జై mudiraj, జై mudiraj, ముదిరాజుల ఐక్యత. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మండల నాయకులు, జిల్లా నాయకులు, అదేవిధంగా పెద్దలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ జై mudiraj.
చనిపోవడం చాలా బాధాకరం. మనకు తెలంగాణ వీరుడు ఆయన రివాల్వర్తో కాల్చుకొని చనిపోయింది కాబట్టి ఆ జిల్లాలో ప్రతి జిల్లాలో అయినా ఆయన స్తూపం కట్టాలని మేమందరం కోరుకుంటున్నాం.